శాంతి, సమానత్వం, సామాజిక న్యాయం కోసం ముందుకు సాగడమే కాకుండా యువత రాజకీయాల్లోకి వచ్చేలా తమ పార్టీ ప్రోత్సహిస్తుందని telangana ప్రజారాజ్యం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జిలుకర రవికుమార్ స్పష్టం చేశారు. పార్టీ విధి విధానాలు ప్రకటించేందుకు నగరంలో త్వరలో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నట్లు తెలిపారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పార్టీ జెండా ఆవిష్కరించారు. అనంతరం రవికుమార్ మాట్లాడుతూ అభివృద్ధి, ఐక్యత, వ్యవసాయంతో పాటు telangana గ్రామీణ ప్రాంతాలకు తోడ్పాటు అందించడం తమ పార్టీ ఎజెండా అన్నారు. ఆ బద్దపు హామీల గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం telangana ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలు నెరవేర్చాలని అన్నారు.
వర్ధిల్లాలి telangana ప్రజారాజ్యం పార్టీ, telangana ప్రజారాజ్యం పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
అందరు ఇక్కడ చూడాలా? అందరు ఇక్కడ చూడండి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి telangana ప్రజారాజ్యం
ఇక్కడ చూడండి, అందరు ఇక్కడ చూడండి. మీరు చేయి ఇట్లా పెట్టండి, ఇక్కడ చూడండి అందరు. రవికుమార్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పార్టీ రానున్న భవిష్యత్తులో ఒక గొప్ప కార్యాచరణ చేసి ఈ telangana ప్రజలను ఆశ్చర్యకరంగా, అద్భుతకరంగా మేల్కొల్పటానికే ఈ పార్టీ ఆవిర్భించిందని ఈ యొక్క జెండాను ఈ దినము విడుదల చేస్తూ, మొదటిగా ధైర్యము, శక్తి, సామాజిక మార్పు, రెండవదిగా శాంతి, ఐక్యత, మూడవదిగా అభివృద్ధి, సమానత్వంగా ఈ telangana రాష్ట్రం ఉండాలని మేము ముందుకు వెళుతున్నాం. రానున్న తరంలో, రానున్న కాలంలో ఈ telangana ప్రజారాజ్యాన్ని పార్టీని అనేక ప్రాంతాలను విస్తరింపబడ చేసి రానున్న అనేకమైన కార్యక్రమానికి శ్రీకారం చుడతామని తెలియజేస్తూ, అందరికీ సమానత్వం, సమానత్వం లేని ఈ పరిపాలన, ఈ సంక్షేమ పథకాల ద్వారా ప్రజలను మభ్యపెట్టి, గత ప్రభుత్వము సంక్షేమ పథకాల ద్వారా ప్రజలను మభ్యపెట్టి 10 సంవత్సరాలు పరిపాలన చేసి అధికారం కోల్పోయి మరొక నూతన ప్రభుత్వము అధికారంలో వచ్చిన ఇది కూడా మళ్ళీ ఆ సంక్షేమ పథకాల ద్వారా మనుషులను మభ్యపెడుతూ కాలం గడుస్తూ ఈ 11 నెలలు గడుస్తున్నా 2023 సెప్టెంబర్ 17 తుక్కుగూడలో జరిగిన విజయభేరి సభలో ఏం వాగ్దానాలు ఇచ్చారు, ఆ వాగ్దానాలు ఎక్కడికి వెళ్తున్నాయి, ప్రజలను ఏ విధంగా నడిపిస్తారని ఈ అన్నిటినీ ప్రజల ముందు తెలియజేస్తూ ఈ telangana ప్రజారాజ్య పార్టీని బలోపేతం చేస్తూ రానున్న విధానంలో ఒక బలమైన శక్తిగా ఎదుగుతుందని తెలియజేస్తూ జై telangana ప్రజారాజ్యం పార్టీ.